జగనన్న, నేనేమి బాకీ లేకపోయినా అరవరు నరసింహరావు వాళ్ళ తమ్ముడు పిడుగురాళ్ళకు చెందిన ఖలీల్ రామారావు, పట్టపాటి రామారావు నందిగామ తీసుకుని సిపి లీడర్ని పట్టుకొని డిఎస్పీ దగ్గర పిలిచి అరాజ్మెంట్ చేస్తున్నారు. డిఎస్పీ బూతులు తిట్టి నీ సంగతి తేలుస్తాను, వైసీపీ ఇట్లా ఆధారాలు లేకుండా టార్చర్ పెట్టి మళ్ళీ పిలిపించి మళ్ళీ రమ్మని టార్చర్ పెడుతున్నారన్న. దానివల్ల నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను. నా సావుతోటన్నా నన్ను పోరాడి న్యాయం చేయాలన్నా నా కుటుంబానికి. నాకు కమ్మ నా కొడుకు అండి, వైసీపీలో ఎట్టుంటున్నావురా, నువ్వు కమ్మోడు వినాలని ఇష్టం వచ్చినట్టు తిట్టారన్న డిఎస్పీ ఆఫీస్లో. నువ్వు కమ్మోడు పుడితే వైసీపీలో ఎందుకు ఉంటావురా, కమ్మోడు నువ్వు రెడ్డోడు అని తిట్టారన్న. ఈ అవమానాలన్నీ భరించలేకపోతున్నాను.
చంపేశారు, నా భర్తని హింసించి చంపేశారు. నా పిల్లలు నేను అనాథలేనన్నా.
ధైర్యంగా ఉండాలి తల్లి, ధైర్యంగా ఉండాలి తల్లి.
ఎట్ట సార్ నన్ను, నేను బతకలేను, ఎట్ట బతకాల? నా పిల్లలు, నా భర్త ఆదరగా ఉన్నాడు సార్. నాకు ఏం బతకాలన్నా నేను
చేద్దాం ఉన్నా, అందరం ఉండాలి అమ్మాయి, అందరం ఉండాలి తల్లి. అందరం తోడుగా ఉంటాం.
ఏం చేస్తావు, నువ్వే చేయాలన్నా. లాస్ట్కి ఏం చేయలేని పరిస్థితి. నేను మందే తాగాలని డిసైడ్ అయినా, నాకు ఏం చేయలేనన్నా. ఇదేది నువ్వే కాపాడాలన్నా నన్ను, మీ శరీరాన్ని కొని కాపాడాలన్నా.
చేద్దాం తల్లి, అందరం ఉండాలి, అందరం ఉండాలి,
ఇదం రెడ్డమైన.
అందరం ఉండమ్మా. జరిగిందంటే కూడా వాడునా
అన్న
అదే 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 ఇంకా నన్ను రఘురామణ దాని అంతా చెప్పినాడు ఇంత ముందే, అంటే ముందే మాట్లాడి నేను.
రఘురాముడే నిన్న బాగా యాక్టివ్ పార్ట్ తీసుకున్నారు. మన వాళ్ళు అందరూ వచ్చినారు. రవీంద్రారెడ్డి వచ్చినాడు, మన డిప్యూటీ చైర్మన్, డిప్యూటీ సీఎం వచ్చినాడు, ఎక్స్ సురేష్ బాబు వచ్చినారు, అందరూ వచ్చినారన్నా. ఈ కేవలం డబ్బు కోసం వేధించి కొట్టి చంపినారు.
అదే ఏంటి అసలు?
వేధించి కొడితే వాడు తట్టుకోలేక మానసికంగా హింసించినారు. దాంతో చనిపోయినాడు.
అదే అదే అది కూడా వింటున్నా.
కరెంటు పట్టుకొని చనిపోయినాడు.
రఘురామరెడ్డి చెప్తాను.
వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్ళకు ఇబ్బందికరమైన పరిస్థితి. అతను ఉంటేనే బతికే పరిస్థితి, లేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అన్న. మీరే
ఉండాలి, అందరూ సపోర్ట్ చేద్దాం. నేను అవినాష్ వస్తాడు. నేను అవినాష్ చెప్తాను, వచ్చి అవినాష్ దగ్గర నుండి వచ్చి సాయం చేసి కూడా పోతాడు. తను రఘురామరెడ్డి ఇద్దరు కలిసి సాయం కూడా చేస్తారు.
రఘురాముడే ఉన్నాడు.
ఇద్దరు సాయం చేస్తారు.
రఘురాముడే కూడా చాలా వెరీ వెరీ యాక్టివ్ పార్ట్ తీసుకున్నాడు నిన్న.
నేను కూడా నా ప్రోగ్రామ్ కాడ నెక్స్ట్ జిల్లాకు వచ్చినప్పుడు నేను కూడా ఇంటికాడికి వచ్చేట్టుగా పెడదాం నా ప్రోగ్రామ్.
తప్పకుండా రండి అన్న. సరే సరే అన్న. ఇదన్న వాళ్ళ తమ్ముడు మాట్లాడతాడు, ఒక్క నిమిషం.
అన్న జగన్ సురేంద్రారెడ్డి అన్న.
ఏం పేరు తమ్ముని పేరు?
హలో.
సురేంద్ర ఇప్పుడే చెప్పినాడు సురేంద్ర సురేంద్ర ఇప్పుడే చెప్పినాడు.
అనా ఏమంటే అదే మనం వైసీపీ అనే దురుద్దేశంతో ఏమైందంటే కేసు ఉద్దేశపూర్వకంగా యాక్చువల్ 9 మంది మీద పెట్టి మళ్ళీ పంపించిన తర్వాత ఈయన సపరేట్గా వైసీపీ కార్యకర్త కదా, ఆ పక్క పిలిచి కొట్టారు సార్ దారుణంగా. వీళ్ళు రోడ్డు మీద
అన్యాయంగా గంజాయి కేసు కూడా పెట్టి
యాక్చువల్గా పిలిపించి నువ్వు డబ్బులు డిమాండ్ చేశారు. డబ్బులు డిమాండ్ నేను ఎందుకు తప్పు చేయలేదు కదా, నేను ఎందుకు కట్టాలన్నాడు. తర్వాత ఇంకోటి ప్రెషర్, ఇంకోటి ఏంటంటే మెయిన్ ఏంటంటే మన వైసీపీ అనే ముద్ర ఉంది కదా, ఆ ముద్ర తప్పు మనం చేసుకున్న నేరంలాగా భావించి దారుణంగా సార్. ఇప్పుడు రోడ్డు ఎందుకంటే నేను చిన్నప్పుడు 6 నెలల పిల్లప్పుడు మా అక్క సంవత్సరం అన్నప్పుడు మా నాన్న చిన్న గుండె పొడితే చనిపోయాడు సార్. మా తాత వాళ్ళంతా సాకారు. సో ఏదన్నా పార్టీ తరపు నుంచి పిల్లలకు ఆర్థికంగా మీరు ఎందుకంటే తోబుట్టు, మీ తోబుట్టు అనుకోండి సార్, ఆర్థికంగా ఖచ్చితంగా మాకు సాయం చేయాలి సార్.
చేద్దాం, నేను చెప్తాను. అవినాష్ వస్తాడు. అవినాష్ వచ్చి రఘురామరెడ్డి అవినాష్ ఇద్దరు వచ్చి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తారు.
ఇంకోటి మన నిన్న కూడా.
అదే అయినా వచ్చిన తర్వాత మళ్ళీ వస్తాం మేము. వచ్చేసి కూర్చొని చేసేద్దాం. కూర్చొని చేసేద్దాం అది. నేను కడపకు వచ్చినప్పుడు ఇంటికాడికి వచ్చినప్పుడు చేసిపోతాం. చేద్దాం. అదే అదే తప్పకుండా తప్పకుండా చేద్దాం. ఓకే ఓకే, నమస్కారం.
Subscribe to One India and never miss an update.